Welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే చిట్టి చిట్టి పునుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం అయితే నేనైతే మినపప్పు తీసుకున్నాను, పొట్టు మినపప్పు అండి. దీన్ని అయితే ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక 3 అవర్స్ అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా 3 అవర్స్ నానబెట్టుకోవాలి. అది నానిన తర్వాత నేనైతే మొత్తాన్ని అయితే కడిగి గాలించేసాను అనమాట. పొట్టు మొత్తం. పొట్టు మినపప్పు కాకుండా మనం గుండ్లపప్పు అయినా తీసుకోవచ్చండి. నానిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మనమైతే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా నీళ్లు వంచేసి నేనైతే తీసుకున్నానండి. మొత్తం మినప్పప్పు మొత్తాన్ని అయితే తీసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి ప్లీజ్. వీడియోని పూర్తిగా చూసిన తర్వాత ఒక లైక్ వేయండి. మీ లైక్ వల్ల నా వీడియో అనేది చాలామందికి చేరుతుంది. Please support. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనం మొత్తాన్ని ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మనం పట్టుకున్నాక దాని మొత్తాన్ని కూడా ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ బౌల్తో ఒక బౌల్ అయితే పిండి తీసుకున్నాను. ఆ బౌల్లో హాఫ్ బౌల్ పప్పు తీసుకున్నాను. హాఫ్కి కొంచెం ఎక్కువగా పప్పు తీసుకున్నాను. ఆ బౌల్ పప్పు పిండి తీసుకున్నాను, సరిపోతుంది. ఇదైతే ఇలా మొత్తం అంతటిని కూడా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత కొంచెం షోడుప్పు వేసుకున్నానండి, లైట్గా, మన ఇష్టం, స్కిప్ కూడా చేసేయచ్చు. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతటిని కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని అయితే ఒక 1 అవర్ 2 అవర్స్ అలా పక్కకు పెట్టేసేయండి. 1 అవర్ తర్వాత మూత తీసి చూసి ఇలా ఉంటుందన్నమాట. మనం కొంచెం వాము అనేది ఇలా నలిపి వేసుకుంటున్నాను. నలిపి వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేశాక ఇదిగా మనం పునుగులు అయితే వేసుకోవచ్చు అనమాట. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇంకా పునుగులు చిన్న చిన్నగా మనం పునుగులా వేసుకోవడమేనండి. ఇదిగో చూస్తున్నారు కదా, మనకి చక్కగా పొంగుతాయి కూడా, మెత్తగా మంచిగా బాగుంటాయి. ఇలాగే మనం మొత్తాన్ని కూడా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా పిండి మొత్తాన్ని కూడా పునుగుల్లా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అవి కాలాక ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో తీసుకొని వాటిని ఇక సర్వ్ చేసుకోవడమే అండి.
చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మజ్జిగ పెరుగుతో కాకుండా ఇలా మినపప్పుతో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇంతే అండి. చాలా సింపుల్గా పునుగులు, చిట్టి చిట్టి పునుగులు బోండాలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మా బాబా అయితే చాలా ఇష్టంగా తింటాడు. చిన్నపిల్లలు, మీ పిల్లలకు కూడా మీరు చేసి పెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.